Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం చిక్కడపల్లి పిఎస్ దగ్గర అయితే ఉన్నాము. మరి ఈ రోజు మళ్ళీ అల్లు అర్జున్ అయితే ఇక్కడికి విచారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. విచారణకు కూడా అల్లు అర్జున్ హాజరవ్వడం కూడా జరిగింది. దాదాపు ఇప్పుడు 20 నిమిషాలుగా మరి లోపల మాత్రము అల్లు అర్జున్ ని తన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు పోలీసులు అయితే. ఎందుకంటే ఇప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రమే కాదు, రెండు రాష్ట్రాలు కూడా మరి పుష్ప 2 సినిమా పైనే ఇప్పుడు అందరి ధ్యాస కూడా మరి ఒక ఊపు ఊపేస్తుంది అని చెప్పొచ్చు. అదే కాకుండా మరి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అతలాకుతలమవుతున్న విషయం కూడా అల్లు అర్జున్ విషయం. మరి బండి మీద బండి అరెస్ట్ అవ్వడము, మరి మధ్యంతర బెయిల్ మీద రావడము, అలాగే అప్పుడు కూడా మరి పోలీసులు తన ఇంటికి వెళ్ళి బండి ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ తనను వెంటనే బెయిల్ మీద రిలీజ్ చేయడంతో మధ్యంతర బెయిల్ రావడంతో కూడా తను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మొన్న. ఎందుకంటే అసెంబ్లీలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అసెంబ్లీలో జరిగిన విషయం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పైన అంటే తను ఏమన్నా గొప్ప పని చేశాడా, గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్త, మరి తను చేసింది తను బెనిఫిట్ షోకి రావడంతో ఒక మహిళ చనిపోయిందని తెలిసి కూడా తను అక్కడే ఉండి సినిమా చూశారు. తను అక్కడే ఉండి సినిమా చూసి కూడా ఎలాంటి స్పందన లేకుండా ఉన్నారు. అంతేకాకుండా మరి ఇప్పటి వరకు కూడా ఒక మహిళ చనిపోయి ఒక బాబు తను బ్రెయిన్ డెడ్ అయ్యి మృత్యువుతో పోరాడుతూ హాస్పిటల్లో ఉన్న సందర్భంలో కూడా ఒక్క సెలబ్రిటీ కూడా, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో ఒక హీరో కావచ్చు, దర్శకుడైనా, ప్రొడ్యూసర్ అయినా, అట్లీస్ట్ ఆర్టిస్ట్ అయినా కానీ ఎవ్వరు కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి పరామర్శించలేదు. కానీ ఒక్క రోజు జైలుకు వెళ్ళి రావడంతో మరి పెద్ద గొప్ప ఘనకార్యం చేసినట్టుగా కూడా మరి అల్లు అర్జున్ ఇంటికైతే సినీ ప్రముఖులందరూ కూడా వెళ్ళి తనను పరామర్శిస్తున్నారు, తనకి ఏమైందని పరామర్శిస్తున్నారు అని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పైన వెంటనే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీడియా ముఖంగా కూడా కొన్ని సన్నివేశాలు చెప్పడం జరిగిందంటే, థియేటర్ లో ఉన్నప్పుడు నాకు విషయం తెలియదు, మహిళ చనిపోయిందనే విషయము నాకు ఎవరు సమాచారం ఇవ్వలేదు, నేను ఆ సినిమాకి బెనిఫిట్ షోకి వెళ్ళడానికి కూడా పోలీసులు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి బాబును పలకరించడానికి వెళ్ళడానికి ప్రయత్నించిన తరుణంలోనే నాకు ప్రభుత్వ అధికారులు అయితే అసలు పర్మిషన్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ విషయంలోనే మరి పోలీసులు కూడా వెంటనే అప్రమత్తమైతే కూడా అల్లు అర్జున్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రోడ్ షో చేశారు, అంతేకాకుండా మరి తను థియేటర్లో ఎంతసేపు ఉన్నారు, పోలీస్ సిబ్బంది కూడా మరి అల్లు అర్జున్కి ఎలాంటి సమాచారం అందించారు, ఇప్పుడు ఇంత మందిలో కూడా ఫ్యాన్స్ ఫాలోయింగ్ లో అసలు రేవతి అనే మహిళ మృతి చెందడము, బాబుకి తను అపస్మారక స్థితిలో ఉండిపోయాడు అనే విషయాన్ని కూడా ఎంతసేపటికి తెలిసింది అల్లు అర్జున్కి, ఎవరు చెప్పారు, బయటకు కూడా ఎవరు తీసుకొచ్చారు, ఇవన్నీ వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్ గా మారాయి. మరి అవన్నిటిని కూడా బయట పెడుతూ మరి నిన్న చూసుకున్నట్లయితే మరి అల్లు అర్జున్ కి ఈ రోజు 11 గంటలకు చిక్కడపల్లి పిఎస్ లో తను విచారణకు హాజరు కావాలని పోలీసులు పంపించడంతో ఈ రోజు మరి అల్లు అర్జున్ పోలీసులు పోలీస్ స్టేషన్ లో తను హాజరయ్యారు.
నవీన్ బ్యాటరీ మారుస్తా 30 ఉంది.
మరి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో మాత్రము మరి అల్లు అర్జున్ ని విచారిస్తున్నారు. ఏ ఏ కోణాల్లో విచారిస్తున్నారు అంటే పుష్ప 2 స్పెషల్ షోకి సంధ్య థియేటర్ కు వస్తున్న నేపథ్యంలో ఎవరి అనుమతి తీసుకున్నారు, అంతేకాకుండా మళ్ళీ పోలీసులు అనుమతిచ్చారని ఎవరు చెప్పారు, సంధ్య థియేటర్ యాజమాన్యం పోలీసులు అనుమతి నిరాకరించారని మీకు సమాచారం ఇవ్వలేదా, అంతేకాదు మరి తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయము మీకు థియేటర్లో ఉన్నప్పుడే తెలిసిందా, మీడియా ముందు నాకు ఎవరు చెప్పలేదని ఎందుకు చెప్పారు, అంతేకాదు రోడ్ షోకు అనుమతి ఇచ్చారా లేదా, మీకు అసలు అనుమతి లేకుండా రోడ్ షో ఏ విధంగా నిర్వహించారు, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు సినిమా థియేటర్కు వచ్చారు, మీతో వచ్చిన బౌన్సర్లు మీరు నియమించుకున్న వారేనా కాదా, అంతేకాకుండా అభిమానుల మీద పోలీసుల మీద దాడి చేసిన బౌన్సర్లు వివరాలు చెప్పండి. ఎందుకంటే అల్లు అర్జున్ తో పాటు వచ్చిన బౌన్సర్లు అందరూ పోలీస్ సిబ్బందిని కూడా నెట్టేశారు అని చెప్పేసి కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. అసలు అల్లు అర్జున్ దాకా కూడా మాకు వెళ్ళే పర్మిషన్ కూడా ఇవ్వకపోతే అప్పుడు సిఐ గారు ఎస్ఐ గారు ఇద్దరు కలిసి కూడా మరి అక్కడికి వెళ్ళి మరి అల్లు అర్జున్ కి సమాచారం ఇచ్చి అల్లు అర్జున్ ని మేము ఒప్పించి బయటికి తీసుకురావడం జరిగింది అని చెప్పేసి నిన్న మరి ప్రెస్ మీట్ కూడా పెట్టారు పోలీస్ సిబ్బంది అయితే. అంతేకాదు మేము అక్కడికి వెళ్ళి చెప్పినా కానీ సినిమా చూసి కానీ నేను బయటకు వెళ్తాను అని చెప్పేసి చెప్పాడు అల్లు అర్జున్ అని కూడా చెప్పారు. మరి ఇదంతా నిజమా అబద్ధమా తెలియాల్సింది. అదే విధంగా మరి అల్లు అర్జున్ ని A11 గా కూడా ఇక్కడ నమోదు చేయడం కూడా జరిగింది. మరి A11 గా తనని నమోదు చేసినప్పుడు A1 నుంచి A10 వరకు ఎవరున్నారు అంటే ఇప్పుడు సినిమా థియేటర్ యజమానులు ముగ్గురైనప్పటికీ మిగతా ఏడుగురు కూడా ఉండాలి కదా, ఆ ఏడుగురు ఎవరు, A11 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 అని అల్లు అర్జున్నే మరి పదే పదే సోషల్ మీడియా పరంగా కావచ్చు, మీడియా పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా మరి రాజకీయ ప్రముఖులు అంటే అధికార పక్షాలు అలాగే ప్రజలు కూడా చాలా మంది చెప్తున్నారు. కానీ A1 నుంచి A10 వరకు ఎవరున్నారు, మరి వాళ్ళు ఎవరెవరు, ఏంటి అసలు? ఎందుకంటే థియేటర్ యాజమాన్యం కూడా కేసు పెట్టడంతో ఆ రోజు ముగ్గురిని అరెస్ట్ చేయడంతో కూడా ముగ్గురు కూడా మధ్యంతర బెయిల్లోనే బయటికి రావడం జరిగింది. కానీ ఆ ముగ్గురు కాకుండా ఇంకా ఏడుగురు ఉండాలి కదా, మరి ఆ ఏడుగురిని ఎందుకు పాయింట్ చేయట్లేదు, పాయింట్ అవుట్ చేయాలి కదా అనేది కూడా ప్రజల్లో ఒక సందేహం అయితే నెలకొంది. మరి ఇప్పుడు అల్లు అర్జున్ లోపల తన స్టేట్మెంట్ కూడా ఏం రికార్డ్ చేస్తున్నారు, ఎవరెవరు ఉన్నారు లోపల, ఎవరెవరి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు అనేది కూడా విషయం తెలియాల్సి ఉంది. ఇప్పుడు చిక్కడపల్లి పిఎస్ నుంచి మరి అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత కానీ సమాచారం తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. తదుపరి చర్యలు మరి తను మీడియా ముఖంగా కూడా ప్రెస్ మీట్ పెట్టే హక్కు ఎవరిచ్చారు అని కూడా పోలీస్ సిబ్బంది అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. మరి తదుపరి విచారణ కూడా మరి ఏంటి అసలు, దీని తర్వాత చర్యలు ఏం చేపట్టబోతున్నారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అల్లు అర్జున్ మళ్ళీ జైలుకు వెళ్తారా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కెమెరామెన్ రఘుతో నిర్మల.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.